లేదు, కార్యము జరిగించే దేవుడు. నిశ్చయముగా ఈ రాత్రి మన ప్రార్థనకు, కన్నీటి ప్రార్థనకు, ప్రవాహము లాంటి కన్నీటి ప్రార్థనకు ఆయన కార్యాన్ని జరిగించి ప్రతి పాపమును క్షమించునుగాక, ప్రతి అపరాధమును ఆయన క్షమించునుగాక, ప్రతి అతిక్రమమును ఆయన క్షమించునుగాక. మనము కన్నీటి ప్రార్థన. అందుకే ప్రియుడి నేత్రములు నదీ తీరములందుండు గువ్వవలె. అంటే ఆ సత్యం, ఆ మర్మం మనకు నేర్పుతున్న పాఠం ఏమిటంటే, నువ్వు కన్నీటి ప్రార్థన చేయగలిగిన వ్యక్తిలాగా ఉండాలి. కన్నీటి ప్రార్థన చేయగలిగిన వ్యక్తిలాగా నువ్వు ఎప్పుడైతే ఉండగలుగుతావో అప్పుడు దేవుడు నీ పట్ల అద్భుతమైన కార్యాన్ని, మొదటిది పాపములను క్షమిస్తాడు, మరణము నుండి తప్పించ.